నాయుడుపేట తూర్పు కనుమూరు 6 లైన్ల జాతీయ రహదారుల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. శుక్రవారం కోట మండలంలో ఆప్కో క్యాంప్ కార్యాలయంలో నాయుడుపేట తూర్పు కనుపూరు 6 లైన్ల జాతీయ రహదారుల నిర్మాణం, greenfield expressway, port connectivity ప్రాజెక్టుపై Gudur sub collector Raghavendra Meena, Nellore national highways PD Chowdary, national highways, irrigation, revenue, police శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ నాయుడుపేట తూర్పు కనుమూరు 6 లైన్ల జాతీయ రహదారుల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. నాయుడుపేట తూర్పు కనుపూరు 6 లైన్ల జాతీయ రహదారుల నిర్మాణం, greenfield expressway, port connectivity project పనులు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. రహదారుల నిర్మాణానికి సంబంధించి అవసరమైన భూసేకరణకు సంబంధించిన పనులను వేగవంతం చేయాలని తెలిపారు. రహదారుల నిర్మాణం పనులు త్వరితగతిన పూర్తి కావడానికి ఇరిగేషన్, రెవెన్యూ, పోలీసు శాఖ అధికారులు సహకరించాలన్నారు. ఈ సమావేశంలో site engineer Venugopal, Kota, Chillakur, Ojili, Naidupeta, JJ Rao, Srinivasulu, Padmavathi, Rajendra, irrigation EE Srinivasarao, Kota SI Pavan పాల్గొన్నారు.